అందరికీ నమస్కారం. మదనపల్లి నియోజకవర్గంలో ఏషియాలోనే నెంబర్ వన్ అయినటువంటి టమాటా మార్కెట్ ఏదైతే మదనపల్లిలో ఉందో అది అందరికి కూడా తెలిసిందే. ఈరోజు రైతులకి టమాటా పండించిన వారికి గిట్టుబాటు ధర లేక ఎంతోమంది రైతులు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. దయచేసి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ తక్షణమే కూడా వాళ్ళకి సరైన న్యాయం చేయాలా, అలానే గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి మేము యువశక్తి ఫౌండేషన్ తరఫున కోరుకుంటున్నాం. అలానే ఈరోజు ఏదైతే రైతు అనేవాడు పండించి తన పంటను అమ్ముకోవడానికి టమాటా మార్కెట్కి ఏదైతే వస్తారో వాళ్ళందరికి కూడా నాలుగు పర్సెంట్ అనేది మనం ఛార్జ్ చేస్తారు. ఆ ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారంగా నాలుగు పర్సెంట్ అనేది మనము ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఎలా ఉన్నాయంటే దాన్ని నాలుగు పర్సెంట్ నుంచి పది పర్సెంట్ వరకు ఈరోజు కూడా అక్కడ అమౌంట్ అనేది తీసుకుంటున్నారు అని చెప్పేసి మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అలానే కూడా రైతులు అనే వాళ్ళు ఎంతో కష్టపడి తన పంటని ఈరోజు అమ్ముకోవడానికి ఒక టమాటా మార్కెట్కి వస్తే ఇక అతను పండించిన దానికి ఎంత అవుతుందో తెలియదు, కానీ అక్కడి నుంచి ఆ పంటని నీట్గా దాన్ని కోసి దాన్ని కాయలన్నీ కూడా సేకరించి అవన్నీ కూడా టమాటా మార్కెట్కి తీసుకొచ్చే పరిధిలో ఎన్నో ఇబ్బందులు అయితే టా ఇప్పుడు అతనికి తీసుకొచ్చేదానికి ఆటోకైతే ట్రేక్ ట్రేక్లు ఏదైతే ఉన్నాయో వాటికి అమౌంట్ కట్టాలి, అక్కడ దించుకునే కూలీలకు కట్టాలి, అక్కడ పంట వేసినప్పుడు కాయలు పీకేదానికి వాళ్ళకి కట్టాల, రైతు ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ కూడా చూసుకొని వాళ్ళు మన కోసం దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం పండించే ఏ రైతే రైతన్న ఉన్నాడో అతను వాళ్ళు వచ్చి తెస్తాన్న కూడా ఈరోజు గిట్టుబాటు ధర లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఎప్పుడైతే టమాటాలు గత సంవత్సరంలో మనం చూసుకున్నట్లయితే టమాటాలు ఆకాశానికి ఎత్తినాయని చెప్పి న్యూస్ పేపర్ల ఆర్టికల్లో మనం చూస్తూ ఉంటాం. అప్పుడు వెంటనే కూడా స్పందించి గవర్నమెంట్ జనాలకి ఆ ఇబ్బంది అయిపోతుంది టమాటాలు కొనాలంటే, దీనిపైన తక్షణమే కూడా ఒక కమిటీ వేసి దాన్ని తగ్గించి అందుబాటు ధరలో ప్రజలకి ఏ విధంగా అయితే అందిస్తారు. ఈరోజు గవర్నమెంట్కి నేను ఒక్కటే అడుగుతా ఉన్నా సూటిగా, సార్ ఈరోజు రైతులైతే ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అది మీకు కనపడడం లేదా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా కూడా రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని మీరు ఖచ్చితంగా కూడా అనుకుంటే వాళ్ళు కల్పించగలుగుతారు. అట్లనే నేను ఒక్కటే మిమ్మల్ని కోరుకుంటున్నాను, ఏదైతే మన దేశానికి వెన్నుముక్క రైతు అనేది అందరూ కూడా అంటూ ఉంటారు, ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళు, ప్రతి సామాన్యుడు, ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాంటి వాళ్ళు ఈ పొద్దు వాళ్ళ కష్టాలు అనేది ఏ విధంగా చెప్పుకుంటున్నారంటే దానికి నాలుగు రోజుల క్రితం ఒక ఉదాహరణ ఏమంటే, టమాటా మార్కెట్కి టమాటాలు దగ్గర దగ్గర తొంభై ఏడు క్రేట్లు తెచ్చిన ఒక రైతు అక్కడ ఉన్నటువంటి కొంచెం దూరంగా వెళ్ళి టమాటాలన్నీ కూడా పారేస్తున్నాడు. ఎందుకన్నా నువ్వు పారేస్తాను అని అడిగితే అతను కన్నీళ్ళతో చెప్పిన సమాధానం ఒక్కటే, అయ్యా ఈరోజు మేము ఇంత కష్టపడి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చులు పెట్టి ఈరోజు మేము మార్కెట్కి ప్రజల కోసం మేము అహర్నిశలు రీ వెనక పొగలనక కష్టపడి సాగు చేసి ఇక్కడికి తెస్తా ఉంటే దానికి గిట్టుబాటు ధర లేకపోవడం అది ఒకటే కాకుండా మేము పెట్టిన పెట్టుబడి కూడా ఈరోజు వచ్చే పరిస్థితిలో లేకుండా ఉంది. దీని మీద ఎవరికి చెప్పినా కూడా దీనిపైన స్పందించడం లేదని చెప్పి వాళ్ళు వాపోతున్నారు రైతులు. ఖచ్చితంగా కూడా తక్షణమే దీన్ని గవర్నమెంట్ కన్సిడర్ చేసి ఖచ్చితంగా కూడా వాళ్ళ గిట్టుబాటు ధర కలిగించాలని చెప్పి సవినీయంగా కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం. అట్లానే దీనిపైన యువశక్తి ఫౌండేషన్ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అట్లానే దీన్ని పట్టించుకోలేని సందర్భంలో ఖచ్చితంగా కూడా ఫౌండేషన్ తరపున పెద్ద ఎత్తున మేము టమాటా మార్కెట్ దగ్గర ధర్నా కూడా చేయాలనుకుంటున్నాం. దయచేసి దీనిపైన స్పందించి రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి నేను సవినీయంగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలానే ఈరోజు మనకు గిట్టుబాటు ధర అనేది కల్పించినప్పుడే రైతు ఆనందంగా ఉంటేనే దేశంలో కానీ దేశ ప్రజలు కానీ రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుందని చెప్పేసి నేను మీకు సవినీయంగా కూడా మీకు తెలియజేస్తున్నాను. రైతు అనేవాడు కన్నీళ్లు పెడితే అది మనకి మంచిది కాదు. ఖచ్చితంగా కూడా వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించండి. కల్పించేలాగా ఏదైనా ఒక జీవో కూడా తేండి. వాళ్ళకి తక్షణమే కూడా వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.